Madam, congratulations madam.
Thank you madam, thank you madam,
1:6 అసలు స్టార్ట్ వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూగా చేస్తున్నారు మీరైతే. Congratulations madam.
thank you,
మీకు ఒక small gift madam.
thank you madam.
ఒక 2 సెకండ్స్ మా మహిళలందరూ మీ మాటలకి చేసేయాలి 1:6, లేకపోతే ఇంటికి వెళ్ళకూడదు.
Okay madam. నేను లైవ్ మీటింగ్కి వచ్చిందే తక్కువ, బట్ కానీ నేను వచ్చినప్పుడల్లా ఏదోటి గిఫ్ట్ కొడుతూనే ఉంటాను. ఫస్ట్ ప్రైజ్ సారీ కొట్టుకెళ్ళాను, అలాగే ఈరోజు ఈ గిఫ్ట్. ఈ గిఫ్ట్ ఎంత వాల్యుబుల్ అంటే మనకి ఎంత మోటివ్ ఇస్తుందంటే ప్రతి ఒక్కరితో 1:6 నేను కూడా చేయాలి అనే ప్రేరణ కలిగిస్తుంది ఖచ్చితంగా. నేను అలాగే నా కింద డౌన్ లైనర్స్ అంటే ఈ మధ్యన కొంచెం బిజీ అయ్యాను హౌస్ కన్స్ట్రక్షన్ వలన. మేడం నేను ప్రామిస్ చేస్తున్నాను మా మేడం కూడా, ఖచ్చితంగా నేను ఒక మినిమం మంత్లో అయితే ఒక 10 మెంబర్స్తో ఫస్ట్ ఆఫ్ ఆల్ చేపిస్తాను. ఇదే నా మీకు ఇచ్చేది.
ఓవరాల్గా 120 మెంబర్స్ లీడర్స్.
ఓవరాల్గా అయితే 120 మెంబర్స్తో చేపిస్తాను.
మా వాళ్ళందరూ చేయాలి అంటే ఒక మాట చెప్పండి, అందరం కలిపి చేద్దాం.
ఓకే, అందరం కలిపి చేద్దామంటే ఏమీ లేదండి. ప్రతి ఒక్కరికి change your shop, change your life. ఏమీ లేదు, మనము Santoor soap, Colgate face to Fair and Lovely ఇవేవి మన ప్రొడక్ట్స్ కాదండి. వీటిని కొనటం వల్ల మన ఆరోగ్యం చెడగొట్టుకున్నాం, అంటే డబ్బులు ఇచ్చి జబ్బులు తెచ్చుకున్నాం. బట్ మన Vestige pure Indian genuine company 100% మనం వాడుతూ, మనం ఒక చీర ఒక నచ్చితేనే ఈ చీర నేను ఈ షాప్లో కొన్నాను, అన్వాంటెడ్ పబ్లిసిటీ ఇస్తాం. బట్ ఇదేంటంటే ఆరోగ్యం కోసం కాబట్టి ప్రతి ఒక్కరు చేంజ్ your shop అంటే మనకి ఇంటికి ఏమైతే అవసరం అవుతాయో ఆ ప్రొడక్ట్సే కొనండి. తర్వాత హెల్త్ సప్లిమెంట్స్ చెప్దాం ఖచ్చితంగా. కానీ ఒక ఆయిల్ ఎంతో మంచిదండి, కుకింగ్ ఆయిల్ అయినా పేస్ట్ అయినా ఇలా ప్రతిదీ మన వెస్టేజ్ కంపెనీ వాడటం వల్ల మన ఇండియా ఆర్థికంగా బలపడుతుందండి. ఇది మాత్రం మనం కొనే ప్రతి ఒక్క రూపాయి మన ఇండియా ఎదగడానికే ఉపయోగపడుతుంది. సో ఇదైతే నేను ప్రామిస్ చేస్తున్నాను.
Thank you madam, thank you very much.